జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటి గ్రహస్థితి. ధనుర్రాశిలో చతుర్గ్రహ కూటమి. రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు కలిసి ఉన్నారు. మిథునంలో గురువుగారు వక్రగతిలో ఉన్నారు. మీనంలో శని సంచారం, కుంభంలో రాహు సంచారం, సింహంలో కేతు సంచారం. ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల ఫలితాలు చూద్దాం. ఇప్పుడు మేషరాశి జనవరి ఒకటి నుంచి పదిహేను రెండు వేల ఇరవై ఆరు గోచార ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా కెరీర్ మరియు ఉద్యోగం. ఈ సమయంలో మీ రాశ్యాధిపతి కుజుడు తొమ్మిదవ ఇంట అంటే భాగ్యస్థానంలో రవితో కలిసి ఉండటం మీకు పనిలో మంచి గుర్తింపు ఇస్తుంది. అయితే ఆవేశపడి నిర్ణయాలు తీసుకోరాదు. ఈ సమయంలో మీరు దూరప్రాంత ప్రయాణాలు చేస్తారు. విదేశీ అవకాశాలు కలిసి వస్తాయి. కానీ ఏలినాటి శని ఉండటం వల్ల పని ఒత్తిడి లేదా రహస్య శత్రువుల బాధ ఉండవచ్చు. తరువాత ఆర్థికం. పాత బాకీలు వసూలు అవ్వడం లేదా అనుకోని ధనలాభం కలగ కలిగే అవకాశం ఉన్నది. శని వ్యయస్థానంలో ఉండటం వల్ల అనవసర ఖర్చులు, ముఖ్యంగా ఆసుపత్రి లేదా ప్రయాణాల ఖర్చులు పెరగవచ్చు. తరువాత కుటుంబం మరియు సంబంధాలు. సోదరులతో చిన్నపాటి మనస్పర్ధలు లేదా వారి గురించి ఆందోళన కలగవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో నిరాసక్తి లేదా పిల్లల ఆరోగ్యం, చదువు విషయంలో ఆందోళన కలగవచ్చు. తండ్రిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి లేదా ఆయనతో భేదాభిప్రాయాలు రాకుండా చూసుకోవాలి. ఆరోగ్యం. శరీరంలో వేడి, రక్తపోటు లేదా చర్మ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం బాగా ఉంది. శని వ్యయంలో ఉన్నందున నిద్రలేమి సమస్యలు మరియు కాళ్ళ నొప్పులు రావచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం మంచిది. ఇప్పుడు పరిహారాలు చూద్దాం. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం చెప్పుకోదగ్గ పరిహారం. అలాగే శనివారం నాడు నువ్వుల నూనెతో దీపం పెట్టడం లేదా పేదలకు అన్నదానం చేయడం శుభప్రదం. తర్వాత ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారం చేయడం వల్ల ఆరోగ్యం మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ముఖ్య సారాంశం: ఈ పక్షం రోజులు మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా రాహు మేలు చేస్తాడు, కానీ శని ఖర్చులు పెంచే అవకాశం ఉంది. రాశ్యాధిపతి కుజుడు తొమ్మిదవ ఇంట ఉండటం వల్ల దైవబలం తోడవుతుంది. కానీ ఆవేశాన్ని తగ్గించుకోవడం చాలా ముఖ్యం. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు వృషభ రాశి జనవరి ఒకటి నుంచి పదిహేను రెండు వేల ఇరవై ఆరు గోచార ఫలితాలు చూద్దాం.
మొదటగా ఆరోగ్యం. మీ రాశ్యాధిపతి శుక్రుడు అష్టమ స్థానంలో పాపగ్రహాలతో కలిసి ఉండటం వల్ల మీరు ఆరోగ్యంలో చాలా జాగ్రత్త తీసు వాహనాలు నడిపేటప్పుడు, యంత్రాలతో పనిచేసేటప్పుడు అప్రమత్తంగా ఉండటం మేలు. కెరీర్ మరియు ఉద్యోగం. కెరీర్ పరంగా మాత్రం అద్భుతమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో పదోన్నతులు, కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉన్నది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పై అధికారుల నుండి ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు మీ పనిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆదాయం బాగానే ఉంటుంది. పాత బాకీలు వసూలవుతాయి. ఇన్సూరెన్స్, వారసత్వ ఆస్తి లేదా పన్నుల రూపంలో ధనలాభం లేదా సర్దుబాట్లు జరగవచ్చు. కుటుంబ మరియు సంబంధాలు. భార్యాభర్తల మధ్య వాదనలు, అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. సంయమనం పాటించడం చాలా ముఖ్యం. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఇంట్లో ప్రశాంతత లోపించినట్లు అనిపించవచ్చు. ఇప్పుడు పరిహారాలు చూద్దాం. మీకు అష్టమ స్థాన ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి ఈ పరిహారాలు పాటించడం మంచిది. దుర్గాదేవి ఆరాధన. రాహు మరియు కుజుడు ప్రభావం తగ్గడానికి మంగళవారం, శుక్రవారం నాడు దుర్గాదేవిని పూజించడం లేదా అర్గలా స్తోత్రం పఠించడం మేలు. ఆరోగ్యం కోసం మృత్యుంజయ మంత్రాన్ని జపించడం లేదా కాలభైరవాష్టకం చే జపించడం వల్ల ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. మొత్తంగా సారాంశం చూస్తే ఉద్యోగపరంగా ఇది చాలా మంచి సమయం. మంచి లాభాలు ఉంటాయి. కానీ ఆరోగ్యం మరియు కుటుంబ సంబంధ విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. డ్రైవింగ్లో మాత్రం ఏమాత్రం ఏమరపాటు తగదు. శుభం. శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు రెండు వేల ఇరవై ఆరు గోచార ఫలితాలు ఇప్పుడు చూద్దాం. మొదటగా దాంపత్యం మరియు భాగస్వామ్యాలు. ఈ పక్షం రోజులు మీ దృష్టి అంతా జీవిత భాగస్వామి లేదా బిజినెస్ పార్ట్నర్స్ మీదే ఉంటుంది. బుధ గురువుల పరివర్తన వల్ల దాంపత్య బంధం చాలా బలంగా మారుతుంది. మీ ఆలోచనలు మీ భాగస్వామికి, వారి ఆలోచనలు మీకు బాగా అర్థమవుతాయి. తరువాత చిన్న చిన్న విషయాలకే కోపం రావడం లేదా అహంకారపూరిత వాదనలు వచ్చే అవకాశం కూడా ఉంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త చాలా అవసరం. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు ఫలించడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. తర్వాత కెరీర్ మరియు వ్యాపారం. వ్యాపారస్తులకు అద్భుతమైన సమయమనే చెప్పుకోవాలి. కొత్త అగ్రిమెంట్లు కుదుర్చుకుంటారు. పార్ట్నర్స్ నుండి సహకా సహకారం లభించవచ్చు. దశమంలో శని ఉండటం వల్ల పనిభారం కాస్త ఎక్కువగా ఉంటుంది. కానీ అది మీ భవిష్యత్తుకు పునాది వేస్తుందని తెలుసుకోగలరు. సమాజంలో మీ పరపతి పెరుగుతుంది. తరువాత ఆరోగ్యం. లగ్నంలో వక్రగురువు, లగ్నంపై కుజ రవి ప్రభావం వల్ల ఆరోగ్యంలో శ్రద్ధ పనికిరాదు. ప్రధానంగా తలనొప్పి, మైగ్రేన్ లేదా ఉదర సంబంధమైన సమస్యలు ఇబ్బంది పెట్ట. కోపాన్ని అదుపులో ఉంచుకుంటే రక్తపోటు కూడా అదుపులో ఉంటుంది. తర్వాత ఆర్థికం మరియు ప్రయాణాలు. సుదూర సుదూర ప్రయాణాలు లేదా విదేశీ ప్రయాణాలకు అవకాశం చాలా మెండుగా ఉంది.
తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా ఉంది. జీవిత భాగస్వామి కోసం లేదా ప్రయాణాల కోసం ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. పరిహారాలు: లగ్నాధిపతి బుధుడు మరియు గురువు అనుగ్రహం కోసం ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదవడం లేదా వినడం చాలా మంచిది. ఉగ్రగ్రహాల శాంతి కోసం లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించాలి. ఇది దాంపత్యంలో గొడవలను తగ్గిస్తుంది. బుధుడు, శుక్రుడు సప్తమంలో ఉన్నందున గోసేవ చేయడం శుభప్రదం. ఇప్పుడు సారాంశం చూద్దాం. ఇది మీకు సామాజికంగా మరియు వ్యాపారపరంగా అద్భుతమైన సమయం. పరివర్తన యోగం మిమ్మల్ని కాపాడుతుంది. కేవలం మీ కోపాన్ని అదుపులో ఉంచుకోగలిగితే, తర్వాత మీ జీవిత భాగస్వామితో గొడవలకు దూరంగా ఉంటే ఈ సమయం అత్యంత లాభదాయకంగా ఉంటుంది. శుభం. శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు రెండు వేల ఇరవై ఆరు గోచార ఫలితాలు. కెరీర్ మరియు శత్రుజయం. ఈ పక్షం రోజులు మీ కెరీర్ పరంగా చాలా కీలకమైనవి. శత్రువులు మీ దరిదాపుల్లో కూడా నిలబడలేరు. ఆఫీస్లో మీపై కుట్రలు చేసేవారు ఓడిపోతారు. మీరు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. దీర్ఘకాలికంగా ఉన్న కోర్టు కేసులు లేదా వివాదాలకు మీరు అనుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. క్లిష్ట సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఆరోగ్యం. ఇది ఆరోగ్యరీత్యా కొంచెం ఇబ్బందికరమైన సమయం. ఉష్ణ సంబంధిత వ్యాధులు, జ్వరం లేదా పొట్టకు సంబంధించిన సమస్యలు రావచ్చు. ఆహార నియమ ఆహార నియమాలు పాటించాలి. రాహువు అష్టమంలో ఉన్నందున ఫుడ్ పాయిజనింగ్ లేదా ఎలర్జీలు రాకుండా చూసుకోవాలి. వాహనాలు నడిపేటప్పుడు నిదానంగా ఉండాలి. ఆర్థికం. ద్వాదశంలో గురువు, షష్టంలో శుక్రుడు ఉండటం వల్ల ఖర్చులు విపరీతంగా ఉండవచ్చు. ముఖ్యంగా ఇంటి మరమ్మతుల కోసం లేదా వాహనాల కోసం లేదా ఆరోగ్యం కోసం ఖర్చు చేయాల్సి రావచ్చు. విపరీత రాజయోగం కారణంగా పాత అప్పులు తీర్చడానికి మార్గాలు దొరుకుతాయి. విదేశాల నుండి ధనలాభం లేదా విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ మరియు వాక్స్థానం. రెండవ ఇంటిలో కేతు ఉండటం వల్ల మీ మాట కఠినంగా అనిపించవచ్చు. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి, లేదంటే అనవసరమైన గొడవలు రావచ్చు. శుక్రుడు షష్టంలో ఉన్నందున ఇంట్లో సుఖశాంతులు కొద్దిగా తగ్గినట్లు అనిపిస్తుంది. వాహనాలకు రిపేర్లు రావచ్చు. ఇప్పుడు పరిహారాలు చూద్దాం. శత్రుజయం కోసం మంగళవారం నాడు సుబ్రహ్మణ్యారాధన చేయడం చెప్పదగిన సూచన. రాహు దోష నివారణకు, ఆరోగ్య రక్షణకు శివునికి సోమవారం రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. కేతువు రెండులో ఉన్నందున మాట వల్ల వచ్చే సమస్యలకు తగ్గడానికి గణపతిని ఆరాధించండి.
ఇప్పుడు కర్కాటక రాశి సారాంశం చూద్దాం. ఇది మీకు పోరాడి గెలిచే సమయం. ఆరోగ్యం మరియు కుటుంబం విషయంలో జాగ్రత్తగా ఉంటే కెరీర్ పరంగా మరియు కే కోర్టు కేసుల పరంగా అద్భుతమైన విజయాలు సాధిస్తారు. విదేశీ యత్నాలకు ఇది చాలా మంచి సమయం. శుభం. శ్రీ గురుభ్యో నమః. సింహరాశి జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు రెండు వేల ఇరవై ఆరు గోచార ఫలితాలు. మొదటిగా ఆర్థికం లాభాలు చూద్దాం. ఈ పక్షం రోజులు మీకు ఆర్థికంగా స్వర్ణయుగం అని చెప్పవచ్చు. అకస్మాత్తుగా ధనలాభం కలిగే అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్, ట్రేడింగ్ లేదా స్పెక్యులేషన్ వ్యాపారాల్లో ఉన్నవారికి ఊహించని ధనలాభాలు రావచ్చు. పాత పెట్టుబడులు ఫలాన్నిస్తాయి. మిత్రులు లేదా సోషల్ నెట్వర్క్ ద్వారా ఆర్థిక సహాయం లేదా కొత్త ప్రాజెక్టులు లభిస్తాయి. విద్య మరియు సంతానం. పంచమంలో బుధుడు గురువుల అనుకూలత వల్ల విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం. పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. తెలివితేటలు అద్భుతంగా పనిచేస్తాయి. సంతానానికి సంబంధించిన శుభవార్తలు వింటారు లేదా వారి విజయాలు మీకు ఆనందాన్ని ఇస్తాయి. కెరీర్ మరియు ఉద్యోగం. మీ రాశ్యాధిపతి రవి పంచమంలో ఉన్నందున సినిమా, మీడియా, డిజైనింగ్లో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. తరువాత శని అష్టమంలో ఉన్నందున ఉద్యోగంలో ఊహించని మార్పులు లేదా అధిక పని ఒత్తిడి ఉండవచ్చు. పనులు ఆలస్యం అవడం వల్ల చిరాకు కలగవచ్చు. అధికారులతో వాదోపవాదనలు జరగవచ్చు. ఇప్పుడు ఆరోగ్యం మరియు ఉద్యోగం. శని అష్టమంలో, కేతువు లగ్నంలో ఉన్నందున ఆరోగ్య విషయంలో అశ్రద్ధ పనికిరాదు. వెన్నునొప్పి, కాళ్ళ నొప్పులు లేదా అజీర్తి సమస్యలు రావచ్చు. సప్తమంలో రాహు ఉండటం వల్ల జీవిత భాగస్వామితో అపార్థాలు రావచ్చు లేదా వారి ఆరోగ్యం వారి ఆరోగ్యం లేదా వారి ప్రవర్తన మీకు ఆందోళన కలిగించవచ్చు. ఇప్పుడు పరిహారాలు చూద్దాం. లగ్నంలో కేతువు దోషం పోవడానికి నిత్యం మహాగణపతిని అర్చించండి. శనివారం నాడు నవగ్రహాల ఆలయంలో శనికి నువ్వుల నూనెతో దీపం పెట్టండి లేదా వికలాంగులకు లేదా పేదవారికి అన్నదానం చేయండి. ప్రతిరోజు ఆదిత్య హృదయ పఠించడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సింహరాశి సారాంశం చూద్దాం. మీ జీవితంలో పాత ప్రేమికులు తిరిగి వచ్చే అవకాశం ఉంది. డబ్బు సంపాదనకు మంచి మార్గాలు దొరుకుతాయి. కానీ ఆరోగ్యం మరియు వ్యక్తిగత బంధాల విషయంలో అష్టమ శని ప్రభావం ఉంటుంది కాబట్టి జాగ్రత్త వహించాలి. రెండు వేల ఇరవై ఆరు గోచార ఫలితాలు చూద్దాం. మొదట కెరీర్ మరియు ఉద్యోగంలో రాజయోగం. ఇది మీకు కెరీర్ పరంగా అత్యంత అనుకూలమైన సమయం. పదోన్నతులు లేదా కోరుకున్న బదిలీలు లభించే అవకాశం ఉంది. నాలుగు మరియు పది స్థానాలు అను అనుసంధానం కావటం వల్ల ఇంటి నుండే పనిచేయడం లేదా రియల్ ఎస్టేట్ మరియు వాహనాలు, విద్యారంగంలో ఉన్న వారికి విశేష లాభాలు ఉంటాయి. ఆఫీసుల్లో శత్రువులు, పోటీదారులు మీ ముందు తల వంచుతారు. ఇల్లు, వాహనాలు మరియు కుటుంబం. మీరు కొత్త వాహనం లేదా ఇల్లు కొనడం లేదా రెనోవేషన్స్, రిపేర్స్ వంటి పనులు చేపిస్తారు.
గృహయోగం బలంగా ఉంది. ఇంట్లో వాతావరణం కొంచెం వేడెక్కే అవకాశం ఉంది. తల్లిగారితో సంబంధం మరియు వారి ఆరోగ్యం కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. వివాహం మరియు భాగస్వామ్యం. సప్తమంలో శని ఉండటం వల్ల జీవిత భాగస్వామితో సంబంధ బాంధవ్యాలు కొంచెం నిదానంగా సాగుతాయి. వారితో చిన్న చిన్న గొడవలు లేదా దాంపత్యంలో కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. శని ఆలస్యాన్ని సూచిస్తున్నాడు కాబట్టి తొందరపాటు వద్దు. ఇప్పుడు ఆరోగ్యం చూద్దాం. షష్టంలో రాహు ఉండటం వల్ల రోగ నిరోధక శక్తి బాగా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్యాలు వచ్చినా వెంటనే తగ్గిపోతాయి. సుఖస్థానంలో పాపగ్రహాలు ఉండటం వల్ల ఎసిడిటీ, గుండె సంబంధిత ఆందోళన లేదా ఊపిరితిత్తి సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి. ఇప్పుడు కన్యారాశి పరిహారాలు చూద్దాం. విష్ణు సహస్రనామం చదవటం లేదా వినటం ఇది మీకు కెరీర్కు మంచి చేస్తుంది. సప్తమంలో శని ప్రభావం తగ్గడానికి సోమవారం లేదా శనివారం శివాలయాన్ని సందర్శించి రుద్రాభిషేకం చేయించుకోవడం చాలా మంచిది. మీ తల్లిగారిని గౌరవించి ఆమె ఆశీ ఆశీర్వాదం తీసుకోండి. ఇప్పుడు కన్యారాశి క్లుప్తంగా సారాంశం చూద్దాం. ఇది మీకు కెరీర్ పరంగా మంచి, ఆస్తుపాస్తుల పరంగా అద్భుతమైన సమయం అని చెప్పుకోవాలి. ఉద్యోగంలో ఉన్నత స్థాయికి వెళ్తారు. కానీ ఇంట్లో శాంతిని కాపాడుకోవడం, మీ జీ జీవిత భాగస్వామితో సర్దుకుపోవడం చాలా ముఖ్యం. శ్రీ గురుభ్యో నమః. శుభం. ఇప్పుడు తులారాశి జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు రెండు వేల ఇరవై ఆరు గోచార ఫలితాలు చూద్దాం. మొదటగా అదృష్టం. బుధ గురువు పరివర్తన వల్ల మీరు ఏ పని మొదలుపెట్టినా అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా మీడియా, జర్నలిజం, మార్కెటింగ్ మరియు కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నవారికి తిరుగులేని విజయాలు ఉంటాయి. చిన్న చిన్న ప్రయాణాలు మరియు సుదూర ప్రయాణాలు చే చేయవలసి ఉంటుంది. తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా ఉంటుంది. కెరీర్ మరియు ఉద్యోగం. ఉద్యోగస్తులకు చాలా మంచి సమయం. మీ శత్రువులు, పోటీదారులు మీ ముందు నిలబడలేరు. కోర్టు కేసులు మీకు అనుకూలంగా మారతాయి. మూడో ఇంట రవి, కుజుడు ఉండటం వల్ల మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. రిస్క్ తీసుకోవడానికి ఏమాత్రం వెనకాడరు. తర్వాత ఆర్థికం మరియు పెట్టుబడులు చూద్దాం. పంచమంలో రాహు ఉండటం వల్ల షేర్ మార్కెట్, లాటరీలు లేదా స్పెక్యులేషన్ జోలికి వెళ్ళకపోవడం చాలా మంచిది. చెప్పుడు మాటలు విని డబ్బు పోగొట్టుకునే అవకాశం ఉంది. లాభంలో కేతు ఉండటం వల్ల ఆదాయం వస్తుంది, కానీ వచ్చిన డబ్బుతో మీరు సంతృప్తి చెందరు. ఇప్పుడు కుటుంబం మరియు సంబంధాలు చూద్దాం. మూడో ఇంట్లో గ్రహాల కూటం వల్ల తోబుట్టుల సహకారం లభిస్తుంది, కానీ చిన్నపాటి గొడవలు కూడా రావచ్చు. మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియా నుంచి వచ్చే పరిచయాల పట్ల జాగ్రత్త వహించండి. పంచమంలో రాహు వల్ల పిల్లలు చదువు లేదా ఆరోగ్య విషయంలో ఆందోళన ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. ఇప్పుడు పరిహారాలు చూద్దాం.
శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. తర్వాత రాహు ప్రభావం తగ్గడానికి మానసిక స్పష్టత కోసం దుర్గాదేవిని ఆరాధించండి. ఇప్పుడు తులారాశి క్లుప్తంగా సారాంశం చూద్దాం. ఇది మీకు కృషి చేస్తే ఫలితం దక్కే సమయం. శని మరియు పరివర్తన యోగం మీకు పూర్తి మద్దతు ఇస్తున్నాయి. కేవలం పెట్టుబడుల విషయంలో అత్యాశ పోకుండా ఉంటే ఈ సమయం మీకు చాలా విజయవంతంగా ఉంటుంది. శుభం. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు వృశ్చిక రాశి జనవరి ఒకటి నుంచి పదిహేను రెండు వేల ఇరవై ఆరు గోచార ఫలితాలు చూద్దాం. మొదటగా ఆర్థిక పరిస్థితి చూద్దాం. ధన ప్రవాహంలో ఆకస్మిక మార్పులు ఉంటాయి. అనుకోని డబ్బు చేతికి రావచ్చు. వారసత్వం లేదా ఇన్సూరెన్స్ ద్వారా లేదా ఆకస్మికంగా ఖర్చు కూడా అవ్వచ్చు. డబ్బు సంపాదించాలనే పట్టుదల మీలో విపరీతంగా ఉంటుంది. అయితే పొదుపు చేయడం కష్టంగా మారుతుంది. వాక్ స్థానం మరియు కుటుంబం చూద్దాం. మీ మాట చాలా కఠినంగా, ఆవేశంగా ఉండే అవకాశం ఉంది. మీ మాటల వల్ల కుటుంబ సభ్యులతో గొడవలు రావచ్చు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందనే సామెత గుర్తుపెట్టుకోండి. ఇంట్లో ఆర్థిక విషయాలపై చర్చలు వాడివేడిగా జరగవచ్చు. సంయమనం పాటించడం చాలా అవసరం. ఇప్పుడు కెరీర్ మరియు ఉద్యోగం చూద్దాం. ఉద్యోగం పట్ల ఒక రకమైన వైరాగ్యం లేదా అసంతృప్తి కలగవచ్చు. పని మానేయాలని అనిపించవచ్చు. కానీ తొందరపడకండి. ఇది కేతువు సంచరించడం వల్ల అలా అనిపించవచ్చు మీకు. కష్టానికి తగిన ప్రతిఫలం పొందడానికి కొంచెం ఎక్కువ శ్రమించాల్సి ఉంటుంది. స్టాక్ మార్కెట్ జోలికి వెళ్ళకపోవడం మంచిది. ఇప్పుడు ఆరోగ్యం చూద్దాం. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా అవసరం. ముఖ్యంగా కళ్ళు, దంతాలు, ముక్కు, చెవి వీటికి సంబంధించిన సమస్యలు రావచ్చు. ఫుడ్ పాయిజనింగ్ లేదా అజీర్తి సమస్యలు రాకుండా తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సుఖస్థానంలో రాహు ఉండటం వల్ల మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఇంట్లో ఏదో ఒక రిపేర్ లేదా తల్లిగారికి ఆరోగ్య సమస్యలు రా ఉండవచ్చు. ఇప్పుడు పరిహారాలు చూద్దాం. మాట దురుసుతనాన్ని తగ్గించుకోవడానికి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. ఆర్థిక స్థిరత్వం కోసం విష్ణు సహస్రనామం చదవండి లేదా వినండి. అష్టమ గురు దోషానికి సోమవారం శివునికి రుద్రాభిషేకం చేయించుకోవడం మంచిది. ఇప్పుడు క్లుప్తంగా వృశ్చిక రాశి సారాంశం చూద్దాం. ఇది మీకు ఆర్థికంగా మిశ్రి మిశ్రమ ఫలితాలు ఇచ్చే సమయం. డబ్బు వస్తుంది కానీ నిలబడకపోవచ్చు. ఆర్థికంగా ప్రధానంగా మీ మాటను అదుపులో ఉంచుకుంటే తొంభై శాతం సమస్యలను తగ్గించుకోవచ్చు. కుటుంబంతో వాదనలకు దూరంగా ఉండండి. శుభం. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు ధనస్సు రాశి జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు రెండు వేల ఇరవై ఆరు గోచార ఫలితాలు చూద్దాం. మొదటగా వ్యక్తిత్వం మరియు ఆరోగ్యం. మీలో ఆత్మవిశ్వాసం, తేజస్సు పెరుగుతాయి. అదే సమయంలో విపరీతమైన కోపం, చిరాకు కూడా ఉంటాయి. రాశిలో ఉన్న ఉష్ణగ్రహాల వల్ల శరీరంలో వేడి, తలనొప్పి, కాళ్ళమంటలు కళ్ళమంటలు లేదా జ్వరం వచ్చే అవకాశం ఉంది. బీపీ ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి.
దాంపత్యం మరియు వ్యాపారం. బుధ గురువుల పరివర్తన వల్ల భార్యాభర్తల మధ్య బంధం బలపడుతుంది. వ్యాపార భాగస్వాములతో మంచి ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మీ ఆధిపత్య ధోరణిని తగ్గించుకుంటే దాంపత్యం అద్భుతంగా ఉంటుంది. అవివాహితులకు వివాహ సంబంధాలు కుదిరే అవకాశం బలంగా ఉంది. ఇప్పుడు ఇల్లు, మానసిక స్థితి చూద్దాం. అర్ధాష్టమ శని ఉండటం వల్ల మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఉద్యోగం లేదా ఇంట్లో ఏదో ఒక విషయంలో తెలియని ఆందోళన ఉంటుంది. తల్లిగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ఇంటికి సంబంధించిన మరమ్మతులు లేదా వాహన సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఇప్పుడు కెరీర్ మరియు విజయాలు చూద్దాం. విక్రమస్థానంలో రా విక్రమస్థానంలో రాహు ఉండటం వల్ల మీరు ఎంత ఒత్తిడి ఉన్నా ధైర్యంగా ముందుకు వెళ్తారు. మీ రాశిలో బుధ శుక్రుల కలయిక వల్ల మరియు పరివర్తన యోగం వల్ల వృత్తి వ్యాపారాలలో పేరు ప్రఖ్యాతలు, మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇప్పుడు పరిహారాలు చూద్దాం. అర్ధాష్టమ శని ప్రభావం తగ్గడానికి మానసిక శాంతి కోసం సోమవారం శివునికి రుద్రాభిషేకం చేయించుకోవడం మంచిది. అలాగే మీ రాశిలో రవికుజుల వేడిని తట్టుకోవడానికి మరియు ఆరోగ్యం కోసం ప్రతిరోజు సూర్య నమస్కారాలు, ప్రాణాయ ప్రాణాయామం చేయడం శ్రేయస్కరం. ఇప్పుడు క్లుప్త సారాంశం చూద్దాం. ఇది మీకు వ్యక్తిగతంగా చాలా బలమైన సమయం. మీ మాటే చెల్లుబాటు అవుతుంది. భాగస్వామితో అనుబంధం బాగుంటుంది. కేవలం మీరు కోపాన్ని అదుపులో ఉంచుకుని ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటే ఈ సమయం మీకు చాలా అద్భుతంగా ఉంది. కానీ శని ఇచ్చే చిన్నపాటి ఒత్తిడిని రాహు ఇచ్చే ధైర్యంతో జయించగలరు. శుభం. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మకర రాశి జనవరి ఒకటి నుంచి పదిహేను రెండు వేల ఇరవై ఆరు గోచార ఫలితాలు చూద్దాం. మొదటగా ఆర్థికం మరియు ఖర్చులు. ద్వాదశంలో చతుర్గ్రహ కూటమి ఉండటం వలన అవసరం ఉన్నా లేకపోయినా డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది. ముఖ్యంగా వైద్యం, ప్రయాణాలు లేదా విలాసాల కోసం ఖర్చు అవుతుంది. ఆదాయం వస్తుంది కానీ నిలబడదు. ఎవరికైనా డబ్బు ఇస్తే తిరిగి రావడం కష్టం. కనుక జాగ్రత్త వహించండి. ఆరోగ్యం. షష్టంలో గురువు, ద్వాదశంలో పాపగ్రహాల ప్రభావం, ఎనిమిదిలో కేతువు ఉండటం వల్ల ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. నిద్రలేమి, కళ్ళ మంటలు, కాళ్ళ నొప్పులు లేదా అకస్మాత్తుగా చిన్నపాటి ఆసుపత్రి ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. శారీరక విశ్రాంతి చాలా అవసరం. జాగ్రత్త. కెరీర్ మరియు విదేశీ ప్రయాణం. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి, ఎంఎన్సీ కంపెనీల్లో పనిచేసే వారికి ఇది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. వీసా సంబంధిత పనులు పూర్తవుతాయి. మీ వెనుక గోతులు తవ్వేవారు వారంతట వారే నాశనం అయిపోతారు. కోర్టు కేసులు లేదా పాత వివాదాలు మీకు అనుకూలంగా కానీ ఖర్చుతో కూడుకుని పరిష్కారం అవుతాయి.
విక్రమస్థానంలో శని బలంగా ఉండటం వల్ల మీరు ఎంతటి సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబం. వాక్స్థానంలో రాహు ఉండటం వల్ల మీ మాట కఠినంగా అనిపించవచ్చు. అబద్ధాలు చెప్పకుండా ఉండేందుకు ప్రయత్నించండి. అష్టమంలో కేతువు వల్ల ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కానీ కుటుంబంలో చిన్నపాటి అశాంతి కూడా ఉంటుంది. ఇప్పుడు పరిహారాలు చూద్దాం. ఆరోగ్య రుణ సమస్యల నివారణకు బుధవారాల్లో విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. గ్రహాల శాంతి కోసం పేదలకు మందులు లేదా ఆహారం దానం చేయటం వల్ల అనవసర ఖర్చులు తగ్గుతాయి. ఇప్పుడు క్లుప్తంగా మకర రాశి సారాంశం చూద్దాం. ఇది ఖర్చులతో కూడుకున్న సమయం అయినప్పటికీ మూడవ ఇంట శని మిమ్మల్ని అన్ని ఆపదల నుండి కాపాడుతాడు. విదేశీ ప్రయత్నాలకు, దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి ఇది మంచి సమయం. ఆరోగ్యాన్ని, మాటను జాగ్రత్తగా కాపాడుకుంటే అన్నింటా విజయం మీదే. శుభం. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు కుంభరాశి జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు రెండు వేల ఇరవై ఆరు గోచార ఫలితాలు చూద్దాం. మొదటగా ఆర్థికం మరియు లాభాలు. ఈ పక్షం రోజులు మీకు ఆర్థికంగా తిరుగులేని సమయం అని చెప్పవచ్చు. గురు బుధుల పరివర్తన యోగం వలన ధన ప్రవాహం అద్భుతంగా ఉంటుంది. నిలిచిపోయిన బాకీలు వసూలవుతాయి. షేర్ మార్కెట్, ట్రేడింగ్ లేదా స్పెక్యులేషన్ ద్వారా ఊహించని లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ మనస్సులో ఎప్పటి నుండో ఉన్న కోరికలు నెరవేరుతాయి. పెద్ద మొత్తంలో డబ్బులు చేతికి అందుతాయి. కెరీర్ మరియు సోషల్ నెట్వర్క్. వృత్తిలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలు పొందుతారు. ప్రమోషన్లకు అవకాశం ఉంది. మిత్రులు మరియు సోషల్ సర్కిల్ ద్వారా మీకు పెద్ద ఎత్తున సహాయం అందుతుంది. కొత్త పరిచయాలు భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. కుటుంబం మరియు మాట. ఆర్థికంగా బాగున్న వ్యక్తిగతంగా కొన్ని జాగ్రత్తలు అవసరం. రాష్ట్రాధిపతి శని వాక్స్థానంలో ఉండటం వలన, లగ్నంలో రాహు ఉండటం వల్ల మీ మాట చాలా మొండిగా లేదా కఠినంగా ఉండవచ్చు. దీనివల్ల కుటుంబంలో అనవసర గొడవలు రావచ్చు. సప్తమంలో కేతు ఉండటం వల్ల జీవిత భాగస్వామితో చిన్నపాటి ఎడబాటు లేదా వారి ప్రవర్తన పట్ల నిరాసక్తత కలుగుతుంది. ఇప్పుడు ఆరోగ్యం చూద్దాం. లగ్నంలో రాహు ఉండటం వల్ల శారీరకంగా బాగానే ఉన్నా మానసికంగా ఏదో తెలియని ఆందోళన లేదా భ్రమలు ఉంటాయి. నిర్ణయాలు తీసుకోవడంలో తడబాటు ఉంటుంది. దంతాలు లేదా కళ్ళకు సంబంధించిన చిన్నపాటి సమస్యలు రావచ్చు. ఇప్పుడు పరిహారాలు చూద్దాం. మీకు ఏల్నాటి దశ శని చివరి దశ నడుస్తుంది మరియు లగ్నంలో రాహు ఉన్నారు కాబట్టి ఏలినాటి శని ప్రభావం తగ్గడానికి మరియు లగ్న రాహువు దోషం పోవడానికి ప్రతి మంగళవారం, శనివారం హనుమాన్ చాలీసా పారాయణ చెయ్యండి. పంచమంలో గురువు, ఏకాదశంలో బుధుడు ఉన్నారు కాబట్టి పక్షులకు లేదా చిలకలు ఆహారం పెట్టడం వల్ల మరింత ధనయోగం బలపడుతుంది.
శనివారం నాడు శివాలయంలో నువ్వుల నూనెతో దీపం పెట్టడం శ్రేయస్కరం. ఇప్పుడు క్లుప్తంగా సారాంశం చూద్దాం. మీకు ఆర్థికంగా మరియు కెరీర్ పరంగా రాజయోగం పట్టినట్లే ఉంటుంది. డబ్బుకు లోటు ఉండదు. కానీ మీ మాటను, ప్రవర్తనను రాహు ప్రభావం వల్ల అదుపులో ఉంచుకుంటే ఈ సమయాన్ని మీరు పూర్తిగా ఆస్వాదించవచ్చు. శుభం. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మీనరాశి జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు రెండు వేల ఇరవై ఆరు గోచార ఫలితాలు చూద్దాం. మొదటగా కెరీర్ మరియు ఉద్యోగం. ఈ సమయం కెరీర్ పరంగా మీ జీవితంలో ఒక కీలకమైన మలుపు కావచ్చు. ఉద్యోగంలో మీకు అధికారం, పలుకుబడి పెరుగుతాయి. పదోన్నతులు ఖచ్చితంగా వస్తాయి. పరివర్తన యోగం వల్ల వర్క్ లైఫ్ బ్యాలెన్స్ బాగా ఉంటుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లేదా కోరుకున్న స్థానచలనం జరిగే అవకాశం బలంగా సూచిస్తుంది. శని దృష్టి వల్ల పని ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. విశ్రాంతి దొరకకపోవచ్చు. ఇల్లు, ఆస్తులు చూద్దాం. చతుర్థంలో రాశ్యాధిపతి గురువు పరివర్తనా యోగం వల్ల సొంత ఇల్లు, కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం మెండుగా ఉంది. తల్లిగారి ఆరోగ్యం పట్ల లేదా ఇంటి వాతావరణంలో చిన్నపాటి గొడవలు రాకుండా జాగ్రత్త వహించాలి. ఆరోగ్య మరియు మానసిక పరిస్థితి చూద్దాం. మీ రాశిలోనే శని ఉండటం వల్ల బద్ధకం, నిరాశ లేదా శారీరక అలసట ఎక్కువగా ఉంటుంది. కీళ్ళ నొప్పులు లేదా పాదాల నొప్పులు ఇబ్బంది పెట్టవచ్చు. నిద్ర సరిగ్గా పట్టకపోవడం లేదా అనవసరమైన భయాలు, పీడకలలు వచ్చే అవకాశం ఉంది. ప్రాణాయామం, ధ్యానం చేయడం చెప్పదగిన సూచన. ఆర్థికంగా కెరీర్ అద్భుతంగా ఉండటం వల్ల ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కష్టానికి తగిన ఫల ప్రతిఫలం లభిస్తుంది. అను అనుకోని ఖర్చులు లేదా జరిమానాలు పడే అవకాశం ఉంది. జాగ్రత్త. ఇప్పుడు పరిహారాలు చూద్దాం. మీకు ఏలినాటి శని తీవ్రత ఉంది కాబట్టి ఈ పరిహారాలు తప్పక పాటించండి. ప్రతి శనివారం శివాలయంలో లేదా శని ఆలయంలో నువ్వుల నూనెతో దీపం పెట్టండి. హనుమాన్ చాలీసా ఐదు సార్లు తప్పకుండా పారాయణ చెయ్యండి. మరియు శని నిస్తేజాన్ని పోగొట్టడానికి ఉదయాన్నే లేచి సూర్య నమస్కారం చేయడం చాలా ఉత్తమం. ఇప్పుడు క్లుప్తంగా సారాంశం చూద్దాం. ఉద్యోగంలో మీరు శిఖరాగ్రానికి చేరుకునే సమయం ఇది. కానీ జన్మశని వల్ల వ్యక్తిగత ఆరోగ్యం మరియు మానసిక స్థితి కొంచెం డల్గా ఉండవచ్చు. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా కెరీర్పై దృష్టి పెడితే అద్భుత విజయాలు సాధిస్తారు. శుభం. శ్రీ గురుభ్యో నమః.